ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
చైనాను వణికిస్తున్న HMPV virus భారత్లోనూ వేగంగా వ్యాపిస్తోంది. ఇప్పటికే 3 కేసులు నమోదయ్యాయి. విదేశాలకు వెళ్లని వారికి పాజిటివ్ రావడం ఆందోళన కలిగిస్తోంది. HMPV virus కేసులు పెరుగుతూ ఉండడంతో రాష్ట్రాలను అప్రమత్తం చేసింది కేంద్రం. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా. HMPV virus కొత్తదేమీ కాదని 2001లోనే తొలి కేసు నమోదైందన్నారు. అయితే ప్రజలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. HMPV virus పై ఏపీ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. వైద్య శాఖ ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కేసులు లేవు. అయితే కర్ణాటక, గుజరాత్లో కేసులు నమోదవడంతో రాష్ట్రంలో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై చర్చిస్తున్నారు. బెంగళూరులో 2 కేసులు నమోదవడంతో కర్ణాటక ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు ముందస్తు చర్యలు తీసుకుంటోంది. బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించాలని సూచించింది. అలాగే కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతోనూ చర్చలు జరిపారు. బెంగళూరులో HMPV virus సోకిన 3 నెలల చిన్నారి కోలుకుని డిశ్చార్జ్ అయిందని, 8 నెలల చిన్నారి చికిత్స పొందుతోందని అధికారులు తెలిపారు. భారత్లో నమోదైన 3 HMPV కేసులు చిన్నారులవే. అంటే చిన్నారులపై వైరస్ ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.
स्पष्ट किया है कि यह वायरस कोई नया वायरस नहीं है। इसकी पहचान सबसे पहले वर्ष 2001 में हुई थी और कई वर्षों से ये विश्व भर में फैल रहा है। HMPV virus एक ऐसा वायरस है जो हवा के जरिए सांस लेते समय एक दूसरे में फैलता है। यह सभी आयु वर्ग के लोगों में संक्रमण का कारण भी बनता है। यह विशेष रूप से सर्दी और बसंत के मौसम के शुरुआती महीनों में अधिक देखा जाता है। चीन में जो HMPV virus के मामले पर हाल ही में आई रिपोर्ट्स पर स्वास्थ्य मंत्रालय ने Indian Council for Medical Research के साथ और National Centre for Disease Control के साथ और World Bank, World Health Organization के साथ चीन सहित पड़ोसी देशों में स्थिति पर कड़ी निगरानी रखे हुए है।
WHO ने भी स्थिति का संज्ञान लिया है और जल्द ही वो भी अपनी रिपोर्ट साझा करेंगे हमसे। बारे में यह स्पष्ट किया है कि यह वायरस कोई नया वायरस नहीं है। इसकी पहचान सबसे पहले वर्ष 2001 में हुई थी और कई वर्षों से ये विश्व भर में फैल रहा है। HMPV virus एक ऐसा वायरस है जो हवा के जरिए सांस लेते समय एक दूसरे में फैलता है। यह सभी आयु।
చైనాను వణికిస్తోన్న HMPV virus భారత్లోనూ వేగంగా వ్యాపిస్తోంది. ఇప్పటికే 3 కేసులు నమోదయ్యాయి. విదేశాలకు వెళ్లని వారికి పాజిటివ్ రావడం ఆందోళన కలిగిస్తోంది. HMPV virus కేసులు పెరుగుతూ ఉండడంతో రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. HMPV virus కొత్తదేమీ కాదని 2001లోనే తొలి కేసు నమోదైందన్నారు. అయితే ప్రజలు మాత్రం ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. HMPV virus పై ఏపీ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. వైద్య శాఖ ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కేసులు లేవు. అయితే కర్ణాటక, గుజరాత్లో కేసులు నమోదవడంతో రాష్ట్రంలో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై చర్చిస్తున్నారు. ఇక బెంగళూరులో 2 కేసులు నమోదవడంతో కర్ణాటక ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు ముందస్తు చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించాలని సూచించింది. అలాగే కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు వైద్య ఆరోగ్య శాఖ అధికారులతోనూ చర్చలు జరిపారు. బెంగళూరులో HMPV virus సోకిన 3 నెలల చిన్నారి కోలుకుని డిశ్చార్జ్ అయిందని, 8 నెలల చిన్నారి చికిత్స పొందుతోందని అధికారులు తెలిపారు. భారత్లో నమోదైన 3 HMPV కేసులు చిన్నారులవే. అంటే చిన్నారులపై వైరస్ ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. HMPV virus సోకితే సాధారణంగా దగ్గు, జ్వరం, ముక్కుదిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియా వంటి సమస్యలకు దారితీయొచ్చు. సాధారణంగా వైరస్ సోకిన 3 నుంచి 6 రోజుల్లో వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. చైనాను ఈ వైరస్ గడగడలాడిస్తోంది. అక్కడి హాస్పిటల్స్ అన్ని పేషెంట్స్తో నిండిపోయాయి.